కాని ప్రపంచ మార్క్సిజం నాయకుడు ఆయన జయంతి రోజు ఈరోజు ఆయన జన్మించి పద్దెనిమిది వందల డెబ్బైలో జన్మించాడు ఇప్పటికీ నూట యాభై ఐదు సంవత్సరాలు అవుతుంది ఆయన మార్క్స్ ఏదైతే పెట్టుబడిని కనుగొన్నాడో గ్రంథాన్ని రాశాడో అక్షరాల నిజం చేస్తూ రష్యాలో కార్మిక వర్గ నాయకత్వంలో విప్లవాన్ని సాధించాడు ప్రపంచ కార్మిక వర్గానికి ప్రపంచానికి నాయకుడిగా వృద్ధి చెందినటువంటి నాయకుడు పోరాటాల ద్వారా మాత్రమే వర్గ పోరాటాల ద్వారా మాత్రమే సమాజాన్ని మార్చొచ్చని తన అనుభవం ద్వారా చెప్పినటువంటి కామ్రేడ్ ఆ రకంగా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా దోపిడీకి వ్యతిరేకంగా పీర్థ ప్రధానికాన్ని ఐక్యం చేసి పోరాడి విముక్తిని సాధించినటువంటి కామ్రేడ్ లేన్ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా వారికి విప్లవాభినందన తెలియజేస్తూ అదేవిధంగా వారికి జయంత్ జయంతి సందర్భంగా అభినందన తెలియజేస్తూ జోహాలు తెలియ తెలియజేస్తూ ఈరోజు సీపీఎంఎల్ మాస్లైన్ నాయకత్వంలో ఈ జయంతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం